Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మరి డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఫ్రెండ్స్, మరి మన ఇళ్లలో చాలామంది ఏంటంటే అంటే కిచెన్లో మన ఇంట్లో ప్రతి వాళ్ళు ఏంటంటే ప్రతి ఇంటికి కిచెన్ అనేది ఒకటి ఉంటుంది. ఆ కిచెన్లో వీళ్ళు ఏం చేస్తారంటే అపరిశుభ్రతగా ఉంటారు, అంటే శుభ్రం చేయరు. దీనివల్ల వచ్చే నష్టాలు మనకి సైడ్ ఎఫెక్ట్స్ కానీ చాలా వరకు మన ఇంట్లో దరిద్రం అనేది తాండవిస్తూ ఉంటుంది. ఇది ఎందుకు ఏంటి అనే దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. అసలు మా ఇంట్లో డబ్బులు ఉంటున్నాయా, అసలు డబ్బులు ఉండట్లేదా, అసలు మనకి ఈ దరిద్రం ఎందుకు పట్టింది? మన ఇల్లే అనుకుందాం, మీరున్న ఇల్లే అనుకుందాం, అసలు మీ ఇల్లే అనుకుందాం. సరే, మరి మీ ఇంట్లో డబ్బులు ఉంటున్నాయా, డబ్బులు దాచగలుగుతున్నారా, మీ ఇంటిలో అస్తవ్యస్తంగా ఉంటుందా, అంటే సంపాదించిన డబ్బు మీ ఇంట్లో ఉంటుందా ఉండట్లేదా? మీరు ఎంత సంపాదించినా ఒక్క రూపాయి కూడా మీ ఇంట్లో ఉండట్లా. అది దేనికి కారణం? దీనికి కొన్ని టిప్స్ ఉంటాయి. ఆ టిప్స్ మనం ఫాలో అవుతే మన ఇంట్లో నిజంగా డబ్బు అంటే ధనలక్ష్మి మన ఇంట్లో కొలువై ఉంటుంది. దీనికి కొన్ని ఉదాహరణలు మాత్రమే నేను చెప్తాను. ఉన్న గ్యాస్ స్టవ్, వంటగది. మరి మీ వంటగది శుభ్రంగా ఉందా, శుభ్రత లేదా ఒక్కసారి మీరు పరీక్షించుకోండి. నేను కొన్ని ఇళ్ళు చూశాను, మళ్ళీ చెప్తున్నాను, కొన్ని ఇళ్ళు చూశాను. ఆ ఇళ్లల్లో నేను వెళ్ళిన తర్వాత ఆ ఇల్లు మరి చండాలంగా రోతగా, కిచెన్ అంటే కిచెన్ రూమ్ గురించి మాట్లాడుతున్నానండి, ఇంటి గురించి తర్వాత మాట్లాడుకుందాం. దీనికి మరో వీడియోలు ఉన్నాయి, చేద్దాం. ఎందుకంటే మన ఇంట్లో దరిద్ర దేవత ఎందుకు కూర్చుంది అనే దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు మన ఇంట్లో డబ్బులు ఎందుకు ఉండట్లా? అందరిళ్ళల్లో డబ్బులు ఉంటాయి, కొంతమంది ఇళ్లలో డబ్బులు ఉంటాయి, వస్తూనే ఉంటాయి వస్తూనే ఉంటాయి. కానీ వాళ్ళు కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతారు కాబట్టి వాళ్ళు ధనవంతులు అవుతున్నారు. కష్టపడతారు, ఆ కష్టపడిన డబ్బు కూడా నిలవ ఉండాలి కదా. అంటే మనకి దేనికో దానికో ఉపయోగపడాలి. మనం మనం కష్టపడుతున్నాం, మన ఇళ్లలో డబ్బు అనేది రూపాయి ఉండదు. మనం ఎంతసేపు అప్పుల్లోకి వెళ్ళి అప్పుల్లో కూరుకుపోయి అప్పులు పాలైపోతాయి ఉంటాము, వచ్చేవాడికి అప్పులు ఇస్తానే ఉంటాము. ఆ దరిద్రం మనం బరా బరాయించలేక చాలామంది ఛీ ఈ దరిద్రం ఎప్పుడు పోద్దా, ఈ ఈ అప్పుల వాళ్ళు ఎప్పుడు పోద్దా అని చెప్పి అనుకున్న వాళ్ళు చాలామంది వేళల్లో కదండి, లక్షల్లో కోట్లలో ఉన్నారు. ఎందుకంటే మన ఇంటికి మనమే దరిద్రం తెచ్చుకుంటున్నాం. దీనికి ముందుగా మీరు ఫస్ట్ ఫస్ట్ అంటే చెయ్యాల్సింది ఒక్కటే. మీ ఇంట్లో ముఖ్యంగా మహిళలండి, అర్థం చేసుకోండి, మీ ఇల్లు కిచెను శుభ్రంగా ఉందా లేదా చూసుకోండి. అంటే కిచెన్ రూము సరే, ఒకే ఒకే గది ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు ఉన్నారు, కిచెన్ రూమ్ ఉన్నవాళ్ళు ఉన్నారు, అన్నీ కలిపిన రూమ్ ఉన్నవాళ్ళు ఉన్నారు. సరే, అందరికీ వర్తిస్తుందండి ఇది, బాగా గుర్తుంచుకోండి. మనకి డబ్బులు ఎందుకు మిగ మిగలట్లా, అసలు ఈ దరిద్రం ఏంటి, ఈ దరిద్రం నుంచి మనం ఎలా బయటపడాలి, అసలు డబ్బు ఎందుకు మిగలట్లా అనే దాని గురించి ఇప్పుడు కొంచెం పిన్ పాయింట్గా మాట్లాడతాను, కొంచెం ఓపిగ్గా ఉండండి. సరే ఫ్రెండ్స్, ముఖ్యంగా మీ ఇంట్లో ఒక గ్యాస్ స్టవ్ ఉంది, అందరి ఇళ్లలో ఉంటుందండి గ్యాస్ స్టవ్. అందరికీ ఈరోజు అందరి ఇళ్లలో గ్యాస్ స్టవేనండి. పొయ్యి అంటే ఎక్కడో తిరుపతి బయట నీళ్లు పెట్టుకుని ఏదో చేస్తుంటారు, అది కాదు. మన ఇంట్లో మన ఇంటిలో గ్యాస్ స్టవ్ ఎక్కడైతే ఉందో ఒక్కసారి మీరు ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఒక్కసారి వెళ్ళి మీ ఇంట్లో మీ కిచెన్లో మీ గ్యాస్ స్టవ్ ఎలాగుందో ఒక్కసారి చూడండి. నేను చెప్తున్నా, ఖచ్చితంగా మీ ఇంట్లో మీ గ్యాస్ స్టవ్ శుభ్రతతో ఉండదు. చండాలంగా ఎక్కడ మెతుకులు అక్కడే పడిపోయి, అంటే వంట చేస్తున్న నూనె జిడ్డు మొత్తం ఆ స్టవ్ నిండా పడి గలీజ్గా ఉంటుంది. అవునంటారా కాదంటారా? ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత వెళ్ళి నాకు కామెంట్ పెట్టండి, తప్పు లేదు. ఎందుకంటే మనం ఎందుకు దరిద్రం అనుభవించాలి? ఏ అందరూ డబ్బు సంపాదించుకొని హ్యాపీగా సంతోషంగా వాళ్ళ కుటుంబాలు హ్యాపీగా ఉంటున్నారు, మరి మనం కూడా ఉండాలి. మనం ఉండాలంటే మనం ఏం చేయాలి? చిన్న చిట్కాలే, చిన్న చిన్న చిట్కాలు మనం చేయగలిగితే, మనం కూడా ఒక రూపాయి సంపాదించగలిగితే ఆ రూపాయిలో మనకు ఒక అర్ధ రూపాయి మిగలగలిగేటట్టుగా మనం చేసుకోవచ్చు అని చెప్పి నా అభిప్రాయం. మీరు చేయాల్సిందల్లా మీ ఇంట్లో ఉన్న గ్యాస్ స్టవ్ ఏ రోజుకు ఆ రోజు శుభ్రంగా, ఏ రోజుకు ఆ రోజే, నేను మూడు రోజులు కడుగుతా ఐదు రోజులు కడుగుతాను కాదు, ఈరోజు వంట చేశారు, మరి ఒకసారి వెళ్ళి చూడండి, మీ అసలు మీ మీ గ్యాస్ స్టవ్ ఇప్పటికి ఎలా ఉందో, మీ స్టవ్ ఎలా ఉందో ఒకసారి చూసుకోండి. ఆ బల్ల నిండా చెత్త చెదారం, లేదంటే అరుగు కడతారు, ఆ అరుగు నిండా లేకపోతే ఎదురు, ఆ ఎదురు మొత్తం జిడ్డుతో, అంటే మనం వంట వండితే కూరలు కానీ అన్నం కానీ కూరలు కానీ ఏదైనా వండితే ఆ తుప్పర్లు పడి ఆ గోడ నిండా గలీజ్ అయిపోయి ఆ గోడ నిండా అపరశుభ్రతగా చండాలంగా ఉంటుంది. కాబట్టి నేనేం చెప్తున్నానంటే అవి లేకోకుండా ఏ రోజుకు ఆ రోజు చక్కగా ఒక సబ్బు, మనకున్న కొద్దిపాటి సబ్బే, బట్టల సబ్బే వాడండి, లేకపోతే విమ్ము సబ్బు అంటే విమ్ము సబ్బు వాడండి. అది కూడా లేదా ఒక షాంపూ చక్కగా నీళ్ళల్లో వేసుకొని ఇలా తిప్పేసి ఒక క్లాత్ తీసుకొని శుభ్రంగా మీరు ఆ గోడకి, అంటే మీరు పెట్టుకున్న ఆపోజిట్ గోడకి కొంతమందికి గోడలు ఉంటాయి కాబట్టి గోడ చెప్తాం, గోడలు లేకపోయిన వాళ్ళ పరిస్థితి పక్కన పెట్టేసేయండి, అవతలన్నా పడతాయి కదా, మరి శుభ్రం చేసుకోవాలి కదా. అలాగా గోడలు ఉంటే ఆ గోడ నిండా ఒక జిడ్డు లేకుండా ముందు క్లీన్ చేయండి. మీ గ్యాస్ స్టవ్ని నెంబర్ వన్గా తలతలాడేటట్టుగా చక్కగా నీట్గా ఏ రోజుకు ఆ రోజు మీరు శుభ్రం చేసి ఇలా మీరు దగ్గర దగ్గరగా మూడు నెలలు ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో ధనలక్ష్మి వచ్చి కూర్చుంటుందో లేదో మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇవి అన్నీ నేను ఏంటంటే మీరు ఆహా నాలుగుతో కొట్టి పారేస్తాను, ఇవన్నీ కావు, ఇవన్నీ ఎన్నో చేసేసాం అయిపోయినాయి అని మీరు ఎప్పుడు అనుకోవద్దు. కొన్ని కొన్ని టిప్స్ ఆలోచించండి. టిప్స్ మీరు ఫాలో చేయగలిగితే మీ ఇంట్లో డబ్బులు వస్తున్నాయా లేదో ఆ వస్తున్న డబ్బులు ఇంట్లో ఉంటున్నాయా లేదో కొంచెం గమనించుకోవడం మీరు మొదలు పెట్టండి. మీరు అవి మొదలు పెట్టగలగాలి. అలా మొదలు పెట్టగలిగితేనే మీకు ఈ విషయం తెలుస్తుంది. ఏది మనం ఈ చండాలంగా ఉన్న గ్యాస్ స్టవ్ని శుభ్రంగా చేసుకున్న తర్వాత మాటలు ఇవన్నీ. మరి చేయకముందు మాటల్లో కొంచెం మళ్ళీ ఒకసారి మీకు మాట్లాడతా. మరి మీ ఇంట్లో సక్కంగా గడుస్తుందా? భార్యాభర్తలు గొడవలు లేకుండా ఉంటున్నారా? హ్యాపీగానే ఉంటున్నారా? అసలు అసలు డబ్బు వస్తే ఉంటుందా? అక్కడ మొత్తం ఆ చెత్తా చెదరం అంతా కుళ్ళిపోయి ఒక దుర్గంధమైన మొగ్గు అంటే మజ్జి వాసన వస్తుంది. ఒక దుర్గంధమైన చండాల పైన వాసన వస్తుంది. ఒక కుళ్ళు వాసన మనకి తెలియదు. మన ఇంట్లో ఉన్నప్పుడు మనకి తెలియదు. ఇతరులు ఎవరన్నా బయటికి మన ఇంటికి వస్తే ఏంటి మీ ఇంట్లో ఏదో కంపు కొడుతుంది, ఇల్లు అంతా వాసన వస్తుంది ఏంటి అని చెప్పి ఇతరులు ఎవరన్నా సరే మన ఇంట్లోకి వస్తే వాళ్ళు చెప్తారు, ఏంటి వాసన వస్తుంది మీ ఇల్లంతా వాసన వస్తుంది ఏంటి అని చెప్పేసి మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరో బయట నుంచి వస్తే వాళ్ళు ఖచ్చితంగా కనిపెడతారండి. కావాలంటే ఒక్కసారి అడిగి కనుక్కోండి, మీకు చెప్పరు, కానీ నేనైతే చెప్తున్నా. ఇది విషయం జరిగేది. ఇప్పుడు మనం ఏం చేయాలి? దీనికి చిట్కా ఏమి చెయ్యాలి? మన ఇంట్లో డబ్బు కావాలి, సంపాదించిన డబ్బు ఉండట్లా, అష్ట దరిద్రం పడుతున్నాం, అసలు రూపాయి ఉండట్లా, అప్పులు, గోలలు, తలకాయ నొప్పులు, ఇవన్నీ మనకి దేని మీద ప్రభావం చేస్తాయండి? మన ఇంట్లో శుభ్రత లేకపోవడం వల్ల. ఏది అన్ని రకాలుగా శుభ్రత లేకపోయిన వల్ల కూడా ఇబ్బంది కలిగిద్ది. కానీ బాగా చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఒక గ్యాస్ స్టవ్వే కాదండి, మీరు రాత్రి తిన్నారు, నిద్రపోతున్నారు, ఎక్కడ ఎక్కడ పడేశారు, లేకపోతే స్టవ్ కింద కొంతమంది తోసేస్తారు, కొంతమంది బయట పడేస్తారు, కొంతమంది ఎక్కడో చోట కొంచెం ఖాళీ ఉన్న చోట తోసేస్తారు, కొంచెం మంచాల కింద తోసేస్తూ ఉంటారు. ఇలాగా ఈ పనులన్నీ చేయొద్దు. ఎందుకంటే మీ దరిద్రం ఇక్కడే ఉంది. మీ చేతుల్లోనే మీరే మీ దరిద్రాన్ని అబా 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 అని పీల్చుకుంటున్నారు. మీరే దరిద్ర దేవతలను పీల్చుకుంటున్నారు. పీల్చుకొని మీరే చక్కగా మంచాల కిందకి, గ్యాస్ స్టవ్ల కిందకి, ఎక్కడ పడితే అక్కడ తిన్న పళ్ళాలు పడేయటం, ఎంగిలి కంచాలు పడేయటం, సరిగ్గా శుభ్రంగా తోకోకుండా ఎక్కడ పడితే అక్కడ పడేసేసి రోత రోత చేసేసుకుంటారు. మరి ఇల్లు అంత దరిద్రంగా ఉండి, అంత అస్తవ్యస్తంగా ఉండి, అంత గబ్బు పెట్టేసి, అంత కంపు అంపు కంపు కొట్టేస్తుంటే ఇల్లు దరిద్రంగా ఉండకపోతే ఇంకేముంటుందండి? డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఎక్కడి నుంచి వస్తాయండి మీకు డబ్బులు? వస్తాయి, ఉంటాయా? ఉండవు, ఫటాస్ వెళ్ళిపోతాయి, ఏం ఉండవు, ఇంట్లో మొత్తం ఖర్చు అయిపోతానే ఉంటాయి. ఈ విషయాన్ని నేను ఎందుకు క్లుప్తంగా మాట్లాడుతున్నానంటే, నేను కొన్ని కొన్ని ఇళ్లల్లో, మా ఫ్రెండ్స్ ఇళ్లల్లో కానీ కొన్ని ఇళ్లల్లో కానీ చెప్పకూడదు పేర్లు, వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి నేను చూస్తున్నాను. వాళ్ళ ఇల్లు చూస్తే నాకు నచ్చల. ఒక్కొక్కసారి నా ఇల్లు కూడా నాకు నచ్చదు. నచ్చపోతే నేనే తుడిచేసుకుంటా ఉంటా. లేకపోతే మా ఆవిడతో ఏంటమ్మా ఇలా గలీజుగా ఉంది, ఇలా గలీజుగా ఉండకూడదు, ఇలా ఉంటే నాకు నచ్చదని చెప్పేసి ఒక క్లాత్ తీసుకొని ఆమె తొడగపోయినా ఆమె ఏదైనా పని చేసుకుంటున్నా నేనే కూర్చొని శుభ్రంగా తుడిచేసుకుంటాను. నేనేం సిగ్గుపడినండి, నాకు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. నా ఇల్లు, నా ఆరోగ్యం, నాకు డబ్బులు కావాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఒకరితో మనం మాటలు పడకూడదు, మనం గౌరవంగా బతకాలి, హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, డబ్బు సంపాదించుకోవాలి. దరిద్ర దేవతని పిలుద్దామా వద్దా? ఆలోచించండి. మన దరిద్ర దేవత వద్దు అనుకుంటే మీరు ఈ చిట్కాలు స్టార్ట్ చేయండి. లేదు నాకు ధనలక్ష్మి కావాలి, డబ్బు కావాలి, నా పిల్లలు, నా భార్య, నేను అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అమ్మా మహిళలకు కూడా చెప్తున్నాను, నా భర్త కూడా బాగుండాలి, మా భర్త బాగా సంపాదించాలి, నాలుగు రాళ్ళు సంపాదిస్తే మేము కూడా బాగుంటాం అని చెప్పి మీరు కూడా కోరుకోండి. ఎందుకంటే మీరు కోరుకుంటేనే మీ ఇంట్లో యజమాని నాలుగు నాలుగు రూపాయలు సంపాదిస్తాడు. ఆయన ఆనందంగా ఉంటే మీరు ఆనందంగా ఉంటారు. ఆయన ఆనందం లేదో మనశ్శాంతి లేక టెన్షన్ పడుతూ అక్కడ అప్పు చేసి ఆ అప్పు కట్టలేక అటు మొహం చాటేసి ఇటు మొహం చాటేసి, అమ్మో ఇటు వెళ్తే వాళ్ళు కనబడతారు, అటు వెళ్తే వీళ్ళు కనబడతారు, ఆయన టెన్షన్ పడి ఆ టెన్షన్ తీసుకొచ్చి మీకు చెప్పి మీరు టెన్షన్ పడి మీరిద్దరూ అదో ఇదిగా మొహాలు పెట్టుకుని బాధపడటం తప్ప ఏముండదు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే మనం డబ్బు సంపాదించాలి. ఇక్కడ డబ్బు సంపాదించాలంటే ముందు ముఖ్యంగా ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి ఒక మీరు మూడు నెలలు ట్రై చేసి చూడండి, జరిగిద్దో లేదో మీకు అలవాటు అయిపోద్ది. నిజంగా మీరు మంచి ఆరోగ్యంగా ఉంటారు, మీ ఇల్లు హ్యాపీగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. ముందుగా ముందే చెప్తున్నానండి, మళ్ళీ పాయింట్గా చెప్పేస్తున్నాను, ఇంట్లో గ్యాస్ స్టవ్ ఉంటే శుభ్రం చేయండి. అన్నం మెతుకులు కానీ, కూరకు పడిన ఏ కానీ, నూనె మరకలు కానీ, జిడ్డు మరకలు కానీ ఏమీ లేకుండా ముందు శుభ్రం చేయడానికి ఈ రోజే ఇప్పుడే స్టార్ట్ చేయండి. అది పలానా రోజు పలానా రోజు అవసరం లేదు, ఏ రోజైనా పర్వాలేదు, ఈ రోజే స్టార్ట్ చేసేయండి. వీడియో చూసిన రోజే స్టార్ట్ చేసేయండి. శుభ్రంగా చేసుకోండి, నీట్గా ఉంచండి. కానీ అన్నం తినేసాం, ఎంగిలి కంచాలు ఉన్నాయి, ఏ ఫ్రిడ్జ్ల కిందో, ఏ మంచాల కిందో, ఏ గ్యాస్ స్టవ్ ఖాళీగా ఉంటే ఆ స్టవ్ కిందో, లేకపోతే బయట ఎక్కడ పడితే అక్కడ పడేయటం మాత్రం చేయండి. ఎప్పటికప్పుడు శుభ్రంగా కడిగేసి పెట్టేసుకోవాలి. కొంచెం ఓపికతో ఓర్పుతో ఉండి ముందు ఈ పని చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే, తిన్నాం బద్ధకం వచ్చేసింది, సాయంకాలం తోముకుందాం అని చెప్పేసి ఉదయం పదింటికి వేస్తే సాయంకాలం నాలుగింటికి తోముకున్న వాళ్ళని కూడా నేను చూసా. నేను ఉన్నదే చెప్తున్నానండి, లేనిది అని చెప్పట్లా. ఎందుకంటే ఇక్కడ దరిద్రం ఎందుకు సంపాదిస్తుంది, ఎందుకు సంపాదిస్తుందండి? ఇంత చండాలంగా ఇంత దరిద్రంగా కొంపుంచుకుంటే మరి చేతికి డబ్బులు వస్తాయా? ధనలక్ష్మి వచ్చిద్దా ఇంట్లోకి? రాదు కదా. లక్ష్మీదేవి ఇంట్లోకి ముందు మనం ఆహ్వానించాలంటే ముందు ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి. లక్ష్మీదేవి మనకి మనంతలో మనం ఎంతో కొంత సంపాదించుకున్న వాటిల్లో కొంతైనా పొదుపు చేసుకుంటామని చెప్పి నా చిన్న మనవి. మీరు మాత్రం ఈ పద్ధతులు పాటించగలిగితే మీ ఇంట్లోకి ధనలక్ష్మి హ్యాపీగా సంతోషంగా వచ్చి మీ ఇంట్లో కూర్చోపోతే నన్ను అడగండి. మూడు నెలలు ట్రై చేయండి, మూడు నెలలు ఖచ్చితంగా ట్రై చేయండి. ముందు మనశ్శాంతి వస్తుంది, ఆరోగ్యం ఉంటుంది, అప్పుడు డబ్బు ఎట్టా దాయాలని చెప్పేసి మీకే మంచి ఆలోచన కూడా వస్తుంది. మీరు మాత్రం అపరిశుభ్రంగా ఉంచకండి ఇంట్లో. ఎంగిలి కంచాలు అంటే కూరలు వండుకున్న దాకలు, టీ తాగిన గ్లాసులు ఎక్కడ పడితే అక్కడ చిందరవందరగా పడేయకుండా ఒక డిసిప్లిన్గా ఒక దగ్గర పెట్టేసుకొని ఎప్పటికప్పుడే మీరు భోజనం చేశారు అయిపోయింది, ఓ పది నిమిషాలు అలా కూర్చోండి, లేచి మీ పనులు మీరు చేసేసుకొని శుభ్రత చేసేసి రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీ ఇల్లు ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. మరి ఇలాంటి వీడియోలు ఇంకా మీకు ఏమన్నా కావాలి అనుకుంటే మన అంటే వాస్తు ప్రకారమే కానీ ఇంట్లో ఏవేవి ఎక్కడెక్కడ ఉండాలి దాని గురించి మనం ఇంకా క్లుప్తంగా మాట్లాడుకుందాం. ఎందుకంటే మన ఇల్లు బాగుంటే మనం అందరం బాగుంటాం. కాబట్టి మన ఇల్లుని ఒక గుడిలాగా భావించి ఒక గుడిలాగా చూసుకుంటారని చెప్పేసి ఆ గుడిని ఎప్పుడు శుభ్రం చేసుకొని నీట్గా ఉంచుకొని దరిద్ర దేవతని వెళ్ళగొట్టి లక్ష్మీదేవిని ఆహ్వానించుకుందాం. మరి మీరు లక్ష్మీదేవి కావాలనుకుంటున్నారా? డబ్బు కావాలనుకుంటున్నారా? మీరు డబ్బు సంపాదించుకోవాలని, ఆ డబ్బు సంపాదించుకోవాలని పొదుపు చేసుకోవాలనుకుంటే ఈ చిన్న చిన్న చిట్కాలు మీరు చెయ్యండి. నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో మీ ముందుంటా. మీ వెంకట్రావు, మీ Venkatrao vlogs. Thank you, thank you for watching. Thank you, bye.